జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం జ్యేష్ఠ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ జ్యేష్ఠ నక్షత్రము 4 పాదాలు కూడా నో యా ఈ యు 4 పాదాలు కూడా వృశ్చిక రాశిలో ఉంటాయి. ఈ జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు, రాశికి అధిపతి కుజుడు. ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారి గుణగణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినప్పుడు శాంతి ఉన్నప్పటికీ వీళ్ళు మంచి శాంతి చేయించుకొని ఉంటే ఎదిగేటువంటి సమయం లోపల మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. చాంబీర మనసు కలిగి ఉంటుంది, గాంభీరమైనటువంటి మనసు కలిగి ఉంటుంది, ఎక్కువ ఆకలి ఉంటుంది, తక్కువ మంది స్నేహితులు ఉంటారు, అన్ని విషయాల్లో మంచిగా నడుచుకునేటువంటి వ్యక్తి అని చెప్పవచ్చును. బొమ్మలు మరియు కళలు అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అందరికీ తెలిసిన వ్యక్తిగా ఉండాలి అని చెప్పి అని అంటాడు. అన్ని విషయాల్లోనూ సంతృప్తి చెంది ఉంటారు. భయం లేకుండా జీవించేటువంటి వ్యక్తి అని చెప్పవచ్చు. భయం లేకుండా ప్రసంగించడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. చెడ్డ స్నేహ సంబంధాలు కలిగి ఉంటారు. వీరి ఆకారం గాంభీరమైనటువంటి మనసు కలిగి ఉంటారు. కుడివైపు పుట్టుమచ్చ కలిగి ఉంటారు. ఈ జ్యేష్ఠ నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు గర్వము కలిగి ఉంటారు, హాస్యము కలిగి ఉంటారు, నవ్వుతూ ఉంటారు, బాగా వ్రాసే వ్యక్తి అని చెప్పవచ్చును. ఇక జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు తక్కువ ఆరోగ్యము, పాటలంటే ఇష్టపడుతూ ఉంటారు, శుభ్రత ఎక్కువ కలిగి ఉంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రం మూడవ పాదంలో పుట్టినటువంటి వారు చెడ్డ స్వభావం కలిగి ఉంటారు, మితంగా మాట్లాడేటువంటి వ్యక్తి అని చెప్పవచ్చును. ఎక్కువగా చొరవ తీసుకునేటువంటి స్వభావము చూపెట్టరు. ఇక జ్యేష్ఠ నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టినటువంటి వాడు దయలేనివాడు, మోసగించేటువంటి గుణం కలిగి ఉంటాడు. ఎక్కువగా కొట్లాటలు అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ జ్యేష్ఠ నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టినటువంటి వారు. ఇదండి జ్యేష్ఠ నక్షత్రం గురించి. మరొక నక్షత్రంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.